కర్ణాటకలో ఓ యువకుడు hijraను పెళ్లి చేసుకున్నాడు. కొప్పళ రైల్వే స్టేషన్లో టీ స్టాల్ నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్న రాధికను శివకుమార్ ప్రేమించాడు. తన ప్రేమ గురించి పెద్దలకు తెలియచేసి పెళ్లి చేసుకుందామని అనుకున్నారు. అయితే అసలు సమస్య ఇక్కడే ప్రారంభమైంది. రాధిక మహిళ కాదని hijraని తెలుసుకున్న శివకుమార్ తల్లిదండ్రులు వారి పెళ్లికి అంగీకరించలేదు. కానీ శివ మాత్రం తాను రాధికనే పెళ్లి చేసుకుంటానని తెగేసి చెప్పాడు. శివకుమార్ రాధికను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నానని, తాను ఆమెను 3 రోజుల క్రితమే పెళ్లి కూడా చేసుకున్నానని చెప్పాడు. దీంతో అతడి తల్లిదండ్రులు బేడకొప్పల నగర పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. తమ వంశాభివృద్ధి కొనసాగకుండా చేశాడని కొడుకుపై ఫిర్యాదు చేశారు. పిల్లలు లేకుండా ఎలా ఉంటావని తమ కొడుకుని వారు నిలదీస్తున్నారు. అయితే hijraలను పెళ్లి చేసుకోవచ్చు అని 2014లో సుప్రీంకోర్టు తీర్పు ప్రకటించడంతో పోలీసులు ఈ కేసును ఎలా డీల్ చేయాలో అర్థం కాక తల పట్టుకుంటున్నారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేయడంతో శివకుమార్ చాలా ఫేమస్ అయిపోయాడు. అంతేకాక అతగాడిని పలువురు ప్రత్యేకంగా అభినందించడం విశేషం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.